అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి పర్యటనకు పోతా ఉన్నాడు. మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీ ప్రభుత్వంలో దళితుల మీద ఏ విధంగా దాడులు జరిగినాయో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలని చెప్పి డాక్టర్ అచ్చెన్న ఏ విధంగా దాడి చేశారు, అలాగే డాక్టర్ సుధాకర్ గారిని మాస్క్ కోసం ఏ విధంగా చంపేశారో చూసాం. అలాగే నీ సొంత నియోజకవర్గంలోనే పులివెందుల్లో నాగమ్మని ఏ విధంగా అతి దారుణంగా చంపేశారు, అలాగే డాక్టర్ అనిత గారి మీద, అలాగే మా పక్క నియోజకవర్గం కొండేపి నియోజకవర్గంలో ఒక ఎస్సీ సోదరుడు సబ్ ఇన్స్పెక్టర్ ఉంటే అతని మీద దాడి, ఇవన్నీ కూడా, అలాగే మీ సొంత ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం ఏ విధంగా అతి దారుణంగా డోర్ డెలివరీ చేశాడో హత్య చేసేసి, ఇటువంటివన్నీ కూడా మీ ప్రభుత్వంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అది అన్నీ చూసి అసహించుకొని నిన్ను 11 సీట్లు పరిమితం చేస్తే ఈరోజు ఇంకా కూడా ఆ ఆలోచన విధానంలోంచి ఏదైతే ఈ రౌడీ మనస్తత్వంలో ఈ ఏదైతే విధ్వంసమైన మనస్తత్వం ఈరోజు కూడా మీరు అదే కంటిన్యూషన్, ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పినా కూడా 11 సీట్లు పరిమితం కూర్చోబెట్టినా కూడా నువ్వు ఈరోజు తెనాలిలో వాళ్ళు గంజాయి తాగి ఒక మహిళ మీద దాడి చేసి పోలీస్ కానిస్టేబుల్ మీద దాడి చేస్తే వాళ్ళని భయం పెట్టేదానికోసం పోలీసు అధికారులు ఏదో చేస్తే దాన్ని కూడా రాజకీయం చేయాలని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని, ప్రశాంతంగా ఉన్న రాష్ట్రాన్ని ఏదో ఒక విధంగా కమ్యూనల్గా కులాల మధ్య విధ్వంసం తీసుకురావడం, లేకపోతే ఏదో ఒకటి చేయాలి. ఈరోజు ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టి నీ ఎవరైతే నీ దగ్గర ఉన్నారో ఈరోజు అధికారులు జైలు పాలు అవుతూ ఉంటే ఈ దాని నుంచి డైవర్ట్ చేసేదానికోసం, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల్లో విఘాతం కలిగించేదానికోసం ఈరోజు తెనాలి పోతా ఉన్నాడు. ఇంకా కూడా నీ మనస్తత్వంలో మార్పు రాలేదంటే ఈ రాష్ట్ర ప్రజలు నిన్ను కనీసం రాష్ట్ర ప్రజలు కాదు, నీ అమ్మిటున్న ఈ రోజున్న రిమైనింగ్ 10 మంది శాసనసభ్యులు కూడా నిన్ను అసహించుకునే పరిస్థితి, నీ నాయకత్వాన్ని ఇంకా ఏంది ఇదే విధానంలో ఉన్నాడు మా నాయకుడు అని చెప్పి ఆలోచించే పరిస్థితి మీ కేడర్ కానీ మీ నాయకులు కూడా అదే విధంగా ఉన్నారు. తప్పకుండా నువ్వు ఇంకా కూడా ఇదే విధంగా ఈ ఆలోచన విధానాన్ని మార్చుకోకపోతే నిన్ను కనీసం ఒక లీడర్గా కూడా చూసే పరిస్థితి రాష్ట్ర ప్రజలు లేరని చెప్పి ఇకనైనా ఆలోచన విధానం ఎప్పుడు కూడా విధ్వంసం వైపు నీ ఆలోచన విధానాన్ని మానుకొని ఈ రాష్ట్రం జరుగుతున్న అభివృద్ధికి సపోర్ట్ చేస్తే రాష్ట్ర ప్రజలు ఇంకానైనా ఆలోచిస్తారు మీ గురించి. ఆ విధంగా కాకుండా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేయాలి, ఈ రాష్ట్రానికి ఏ విధంగా పెట్టుబడులు రాకుండా చేయాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి జరగకూడదని ఒక దుర్మార్గమైన ఆలోచనతో నీ ప్రయాణం ఉంది. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, అలాగే లోకేష్ బాబు గారు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం వాళ్ళు ఏ విధంగా కష్టపడతా ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేయాల్సింది పోయి ఈరోజు నిద్ర లేస్తే ఎక్కడ జరుగుద్ది ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆడకు వాలిపోయి దాన్ని రాజకీయం చేద్దామనే ఆలోచన విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలు విద్యావంతులు అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. నీ ఆలోచన విధానాన్ని ఇంకా కూడా మార్చుకోకపోతే ఇంకా రాబోయే రోజుల్లో నీకు తగిన బుద్ధి చెబుతారు. ఇప్పటికే జనాల్లో పలచనైపోయావు. ఇంకా నీ విధానాలను చూసి లాస్ట్కి ఇతను ఈ రౌడీ మనస్తత్వం నుంచి బయటికి రాడని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచిస్తారని చెప్పి ఇకనైనా నువ్వు ఆలోచన విధానాన్ని మార్చుకోవాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటా ఉన్నాం.